నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సేవా కార్యక్రమాల్లో ఎంతో ఆనందం ఉంటుందని వాసవి ఇంటర్నేషనల్ అధినేత ఎస్వీఎస్ రంగారావు అన్నారు. శ్రీపాద ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన కార్యక్రమంలో రంగారావుతో పాటు ఎండూరి సురేష్, రేణుకారాణి, వేముల శిరీష, టి రంగనాయకులు, జయలక్ష్మి, సాయికుమారి, రవికుమార్, వెలివేటి లక్ష్మి, దివ్యశ్రీ, మద్దాలి ప్రసాద్ తదితరులు మాట్లాడారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంపై దృష్టి సారిస్తామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు పి శ్రీరామ్ అన్నారు. ఆదివారం పవిత్ర డిగ్రీ కళాశాలలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్లాస్టిక్ పెనుభూతం నుంచి ప్రజలు కాపాడేందుకు కొన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు. పేపర్ సంచులు, క్లాత్ సంచులు విస్తృతంగా ప్రజల వద్దకు తీసుకుని వెళ్లాలన్నారు. ఉపాధ్యక్షులు కారుమూరి రాజేంద్ర ప్రసాద్, కార్యదర్శి కానుకొలను ఫణికిరణ్, సాయికృష్ణ, పోతురాజు, కాగిత సాంబశివరావు, డాక్టర్ మల్లికార్జునుడు మాట్లాడా. మచిలీపట్నంను ఒక ఉపాధి అవకాశాల నగరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ tdp కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించారు. వర్షం కురుస్తున్నప్పటికీ వినతి పత్రాలు ఇచ్చేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారు. టిటిడి కళ్యాణ మండపానికి మరమ్మతులు చేయించాలని ఫణికుమార్ తదితరులు వినతిపత్రం సమర్పించారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని సంఘ నాయకులు తమ్ము నాగరాజు, బివి మల్లికార్జునరావు తదితరులు వినతులు సమర్పించారు. పెన్షన్లు, ఇళ్ల స్థలాలు కావాలంటూ దరఖాస్తులు సమర్పించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారన్నారు. మచిలీపట్నంకు మహర్దశ రాబోతుందని, 58 కోట్ల వ్యయంతో అమృత పథకం కింద డ్రైన్లు, ఇతర అభివృద్ధి పనులు చేపడతామన్నారు. బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీని 70,000 కోట్లతో నిర్మించనున్నామన్నారు. 16,500 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించామన్నారు. పులిచింతల ప్రాజెక్టులో నీరు నిల్వ చేస్తే కృష్ణాడెల్టాకు ఇబ్బందులు ఉండేవి కాదన్నారు. పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా ప్రకాశం బ్యారేజీకి నీరు వదలడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో పసికందును అపహరించిన కేసులో నిందితులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, tdp సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, tdp Telugu రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, tdp నగర అధ్యక్షుడు ఇలియాస్ పాషాతో పాటు జనసేన, tdp కార్పొరేటర్లు పాల్గొన్నారు.
పోతేపల్లిలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పుప్పాల గణేష్ కుటుంబ సభ్యులకు ఆదివారం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ రూపాయలు 1,50,000 ఆర్థిక సాయం అందజేశారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన గణేష్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మృతుడి కుటుంబాన్ని ఎంపీ బాలశౌరి, బండి రామకృష్ణలు పరామర్శించారు. భర్తను కోల్పోయి ఇద్దరు చిన్నపిల్లలతో ఉన్న వాకాలమ్మకు ఉపాధి మార్గం చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు, పెదయాదర సర్పంచ్ గల్లా తిమోతి తదితరులు పాల్గొన్నారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు సమన్వయంతో పనిచేస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గాయత్రి ఫంక్షన్ హాలులో ఆదివారం టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు పింఛన్లు పెంచారని డీఎస్సీ ప్రకటించారన్నారు. ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ బిపిసిఎల్ మచిలీపట్నంకు వస్తోందని, దీనివల్ల ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో 3 రోజుల పసికందును అపహరణకు గురైన సంఘటన సంచలనం రేకెత్తించింది. ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామానికి చెందిన స్వరూప జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో 3 రోజుల క్రితం మగ శిశువును ప్రసవించింది. శనివారం అర్ధరాత్రి 1 గంటకు తన మగ శిశువుకు పాలిచ్చి వాష్రూంకు వెళ్లింది. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి 1:30కి మచిలీపట్నం ఇంగ్లీషుపాలెంకు చెందిన తమ్మిశెట్టి లక్ష్మి నర్సు వేషం వేసుకు వచ్చి 3 రోజుల పసికందును అపహరించింది. కోడిగుడ్లు అమ్ముకునే తమ్మిశెట్టి లక్ష్మి నర్సు వేషం వేసుకుని స్వరూపతో పరిచయం చేసుకుంది. పసికందుకు పాలిచ్చి వాష్రూంకు వెళ్లి తిరిగి రాగా పసికందు మాయమైంది. దీంతో ఆ తల్లి భోరున ఏడిచింది. అక్కడున్న ఆసుపత్రి వైద్యులు, నర్సులకు చెప్పింది. ఆసుపత్రి వైద్యునికి స్వరూప ఫిర్యాదు చేసింది. దీంతో సూపరింటెండెంట్ మచిలీపట్నం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేశారు. సీసీ కెమెరాలు పరిశీలించగా దొంగతనం చేసిన లక్ష్మి ఛాయాచిత్రం కనబడింది. లక్ష్మికి ఒక మైనర్ బాలుడు సాయం చేసినట్టు తెలిసింది. అపహరించిన మగ శిశువును, నిందితురాలు లక్ష్మిని పోలీసులు తెల్లవారుజామున 5:30కి తీసుకుని వచ్చారు. కాగా ఈ అపహరణకు బాధ్యులైన సెక్యూరిటీ విజయలక్ష్మిని ఏజెన్సీకి పంపేశారు. ముగ్గురు స్టాఫ్ నర్సులకు, ఒక క్లాస్ 4 ఉద్యోగికి, ఒక ఎఫ్ఎన్కు సూపరింటెండెంట్ షోకాజు నోటీసులు జారీ చేశారు.
కన్నబిడ్డ కనపడటంతో స్వరూప ఆనందానికి అవధులు లేవు. బందరు పోర్టును త్వరితగతిన పూర్తి చేయడానికి కృషి చేస్తున్నామని ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. పెడన పట్టణంలోని తోటమూల ఫంక్షన్ హాలులో ఆదివారం సాయంత్రం జరిగిన కూటమి కార్యకర్తల సమావేశంలో బాలశౌరి మాట్లాడుతూ పోలవరం నీరు కృష్ణానదికి మళ్లించాలన్నారు. అలాగే జరిగితే రెండు పంటలకు నీరందించగలుగుతామన్నారు. ప్రాజెక్టు పనులు గతంలోనే 72% పూర్తయ్యాయని తెలిపారు. పెనమలూరు, మోపిదేవి వద్ద రెండు బ్యారేజీల నిర్మాణం జరగవలసి ఉందన్నారు. ఇందుకోసం 2,500 కోట్ల రూపాయలు వ్యయం కానుందన్నారు. బందరు పోర్టు పనులు 30% పూర్తయ్యాయని బాలశౌరి తెలిపారు. రాష్ట్ర విభజన హక్కు ద్వారా బిపిసిఎల్ ప్రాజెక్టు నిర్మాణం ఏర్పాటు జరగనుందన్నారు. ఇందుకోసం 5,000 ఎకరాలు అవసరమన్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే 40,000 మందికి ఉపాధి కలుగుతుందన్నారు. పెడన నుంచి విస్సన్నపేట రోడ్డు 2,500 రూపాయలు కోట్లతో 4 లైన్ల రహదారిగా అభివృద్ధి చేయనున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా సాగునీటి సమస్యకు పరిష్కారం చూపించేందుకు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నామన్నారు. నియోజకవర్గంలో 30 వరకు సామాజిక భవనాలు నిర్మించనున్నామని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. మరమ్మతులకు గురైన డ్రైన్లన్నీ బాగుచేస్తామన్నారు. జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో విజయమే లక్ష్యంగా కూటమి కార్యకర్తలు పనిచేయాలన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దోపిడీ రాజ్యం నడిచిందన్నారు. తాగునీటి కొరతకు పరిష్కారం చూపాలని ఆయన ఎంపీని సభాముఖంగా కోరారు. ఈ సమావేశంలో సెలపాటి ప్రసాద్, వడుగు తులసీరావు, ఆర్జా నగేష్, పంచకర్ల సురేష్, సీరం ప్రసాద్, కొండలరావు, బండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.